Hello buddies, good evening, welcome to another vlog. ఇవాళ స్పెషల్ వ్లాగ్ వచ్చేసి మా చిట్టిదాని బర్త్డే సెలబ్రేషన్స్.
మా అక్క బర్త్డే.
ఇప్పుడు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాం. స్టార్ట్ అయింది. యాక్చువల్గా మార్నింగ్ నుంచి కుదరలేదు ఇవాళ. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళడం బిజీ బిజీ, మా దసరా బుల్లోడు రెడీ కాలేదు, అందుకని మార్నింగ్ సెషన్ చేయలేదు. మార్నింగ్ సెషన్ అందుకే ఇప్పుడే స్టార్ట్ చేసేసినాము. ఆల్రెడీ రెడీ అయిపోయినట్టు ఆల్మోస్ట్. నేనైతే రెడీ అయిపోయినా. మనదేముంటుంది, మామూలుగా చొక్కా వేసినామా.
ఈరోజు మా బావ వచ్చింది, చూపిస్తా.
ఇవాళ బర్త్డేకి స్పెషల్ గెస్ట్ కూడా వచ్చిండు, మా బబ్లు గాడు. హాయ్ బ్రో మా ఫ్రెండ్స్కి.
హాయ్.
మా బబ్లు వచ్చిండు. ఫుల్ ఇవాళ ఫుల్ చిల్ నడుస్తుంది, ఎంజాయ్ చేస్తాం. కేక్ తెచ్చినాం ఆల్రెడీ.
తెచ్చినాం.
కేక్ ఆల్రెడీ తీసుకొని వచ్చేసినాం. కేక్ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన కేక్ వచ్చేసింది. ఆ కేక్ కూడా చూపిస్తాం మీకు. చలో ఒకసారి చూద్దాం, కిచెన్లో పోదాం. అసలు మా మేడం ఏమేమి స్పెషల్ వండుతుందో ఒకసారి కిచెన్లో చూద్దాం. కిచెన్లోకి వచ్చేసినాం. మేడం గారు, ఏమేమి స్పెషల్ మేడం? ఏంది మేడం ఇది?
వెజిటేబుల్ బిర్యానీ.
వెజిటేబుల్ బిర్యానీలో ఉండలు ఉండలు, that's meal maker. Meal maker already, white rice already వండేసింది.
ఇవి నవరాత్రి అని అంత వెజ్.
నవరాత్రి అని చెప్పేసి ఓన్లీ వెజ్ అంట.
ఇదేమో పన్నీర్ Butter masala.
Paneer butter masala. ఓ. Next ఆలు కుర్మా.
ఆలు కుర్మా. సాంబార్.
సాంబార్. ఇది ఇవాళ స్పెషల్. నాన్ వెజ్ అయితే లేదు, మా మేడం నాన్ వెజ్ అయితే పెట్టాలి. రైస్ వేసిస్తుంది వెజిటబుల్ బిర్యానీకి. మేడం, నాన్ వెజ్ లేకపోతే ఎట్లా మేడం?
బయటికి వెళ్దాం.
పార్టీ ఎవరు ఇస్తారు మేడం?
పార్టీయా?
దుడ్డు ఇల్లే అప్ప, దుడ్డు పార్టీ ఇల్లే అప్ప.
పార్టీ నేను ఇస్తా.
రైట్.
మా మమ్మీ సంతు, మా మమ్మీని చూపెట్టావా? మా మమ్మీ కూడా వచ్చింది కదా స్పెషల్.
పోదాం మేడం. స్పెషల్ గెస్ట్ మా బబ్లు కాదు, ఇంకా మా అత్తమ్మ కూడా వచ్చింది. It's a few guests only. కిచెన్లో వంటలు చూసినాం కదా, ఇప్పుడు మన ఇంటికి వచ్చిన గెస్ట్లు ఎవరెవరు? ఇక్కడ బబ్లు వచ్చిండు. బబ్లు అంటే మా అక్క కొడుకు. తర్వాత వీళ్ళ అమ్మమ్మ వచ్చింది, మా అత్తమ్మ, నాకు పిల్లనిచ్చిన మా అత్త. ఇప్పుడు ఆమెను చూపిస్తా చూడండి. మా బబ్లు గాడు, మా అత్తమ్మ, అమ్మమ్మ లాడు. అమ్మమ్మ లాడు నడుస్తూనే ఉంటుంది. ఇక అయ్యగారు వేషాలు చూడు. కమలాసన్ బుద్ధిమంతుడు, షోకుల రాయుడు నడుస్తుందిరా నీకు. అరే ఉందిరా కమలాసన్. చూడు. ఎందుకు ముసి ముసి నవ్వులు, ఎందుకు నవ్వుతు?
ఏం డాన్స్ రా?
ఏం డాన్స్ అది?
ఏం డాన్స్ అది?
అది పిచ్చి పుల్లింగ్ డాన్స్ కదరా. హాయ్ హాయ్ లక్కీ, హాయ్ రా, హాయ్ అంజలి. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అంతా వస్తారు ఇప్పుడే. మా బర్త్డే గారిని ఇంకా చూపెట్టలే వాళ్ళకి, తర్వాత నేను కేక్ కటింగ్ అప్పుడే చూపిస్తాం.
ఆమె బర్త్డే
కృతి వాళ్ళ ఫ్రెండ్స్ అంతా హాయ్ చెప్పండి.
ఇక్కడ చూడు.
ఈ పాప అక్షయ, అక్షయ వాళ్ళ తమ్ముడు, ట్విన్స్, వీళ్ళిద్దరు ట్విన్స్.
అక్షయ, ఈయన వాళ్ళ అంటే ట్విన్స్, 1 వీక్కి తమ్ముడు అయిపోయాడు.
ఈమెనేమో అంజలి, ఆమె లక్కీ. లక్కీ వాళ్ళ బ్రదర్ ఆడున్నాడు చూసినా, మెరుస్తున్నాడు మా చమకరాజా వాడు, హీరో వాడు.
గలీ హీరో హీరో
అంజలి వాళ్ళ బ్రదర్.
తమ్ముడు.
This చోటాబాయ్.
hi చెప్పండి అందరూ.
హాయ్ కృతి రానా,
Birthday girl
birthday girl entry ఇచ్చేసింది.
hi చెప్పు. Happy birthday.
Hi చెప్పు, హ్యాపీ బర్త్డే బర్త్డే గర్ల్.
కృతికి 13 కదా 12 పెట్టారు.
13 కదా, 12 పెట్టేది కాదు, 12 కంప్లీట్ అయ్యి 13 వస్తాయి.
12 కంప్లీట్ అయినప్పుడు 13 పెట్టాలి కదా అంటే 12
ఇది రచ్చబండ కార్యక్రమం.
సరే, ఓకే ఫైన్. ఫస్ట్ బర్త్డేకి ఎన్ని పెడతారు? ఫస్ట్ బర్త్డేకి ఎన్ని?
ఒకటి పెడతారు.
1. సెకండ్ బర్త్డేకి 2, థర్డ్ బర్త్డేకి 3, ఫోర్త్ బర్త్డేకి 4, అట్లా 11th బర్త్డేకి 12th బర్త్డేకి సో ఇప్పుడు 12th birthday అనమాట.
11, 12.
12 కంప్లీట్ అయ్యి 13 వస్తాయి.
అచ్చా, Okay okay.
రచ్చబండ కార్యక్రమంలో ఈ తీర్పు వెలువడినది. 12 బర్త్డేకి
వీళ్ళకి ఏం గొడవలైనా తీసుకొచ్చి రచ్చబండ పెడతాం.
రచ్చబండ కార్యక్రమం పెడతాం వీళ్ళ టీంకి అంతా. ఈ మేడం పంచాయతీ, ఈ రోజా మేడం పంచాయతీ దింపుతుంది.
ఇంకా చిన్న చిన్న గొడవలు అయితే వస్తారు, నేను పిలుస్తా ఫస్ట్, పిలిచి కాంప్రమైజ్ చేసి
కాంప్రమైజ్ కాంప్రమైజ్ కాంప్రమైజ్.
బర్రె కుక్క నక్క చెక్క అనుకుంటా పోలేదు.
అట్లా అనద్దు, అట్లా అనద్దు.
కరెక్ట్.
మీ టీచర్ చూస్తారు అన్ని వీడియోలు.
ఏమన్నావే అది?
అలా అప్సరస
అప్సరస అప్సరస అప్సరస.
తిన్నావా లిపిక, తిన్నా?
కచ్చాయిని ఫోన్ చేసావా?
ఒరే అఖిల్, ఏం పాట రా.
మెల్ల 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 మెల్ల.
నువ్వు అనుకోని నేను మీ బొమ్మలన్నీ తీసేసుకున్నా. అప్సరస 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 అప్సరస
అందరు బాయ్స్ ఎక్కడ అప్సరస, నేను అప్సరస.
ఇగో మీ అక్క నడుస్తారు.
అప్సరస కృతి
సీన్ పెడతాను దేవ్, సీన్ పెడతాను ఉందంట, సీన్ పెడతాను ఉందంట.
అప్సరస అప్సరస.
ఇది బర్త్డే కేక్. ఆమెకు చాక్లెట్ కావాలని బర్త్డే కేక్, బర్త్డే కలుగుతుంది. తాత ఎట్లుంది? How is the cake?
నువ్వైతే పిల్లలు బాగా
నచ్చిందా? చాక్లెట్స్.
ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే.
క్యూరే.
ఇది వచ్చేసి క్యాప్చినో చాక్లెట్. ఇది దీన్ని మేము ఓకెక్స్ నుంచి తెచ్చినాం. ఓకెక్స్ ఎందుకంటే బాగుంటుంది, మంచి ఎగ్లెస్ వెజ్, ప్యూర్ వెజ్. నవరాత్రిస్ కాబట్టి ఓకెక్స్ నుంచి ఆర్డర్ చేసినాం ఈ కేక్.
నా పక్కకు రా,
అఖిల్ అన్నయ్య.
నేనా హీరో?
ఇక్కడ కాపాడు.
అటు అటు చూడు. కేక్ ఎక్కడ పోదు, అటు చూడు, ఫోటో తీస్తుండు.
వాళ్ళ నాని పెడుతుంది cake. Baby shark, baby cake అంతా వచ్చింది కదా నేను నాని. అక్షయ వీడియోలో పడతలేవు అక్షయ. మా డిష్ అంత వచ్చాడు, మా డిష్ గాడు. డిష్ కంకణం కట్టుకున్నాడు మా డిష్. హాయ్ చెప్పు నిషు, జై మాత. Ready gang gang. Birthday girl గట్టిగా విషయం చెప్పండి.
అయ్యో, నువ్వు రాలేదు బేటా.
కేక్ పంచుతుర్రా? రెడీ అయిపోయిందా? నువ్వు చెప్పు, ఏమేమి వచ్చినాయి గిఫ్ట్లు?
ఫస్ట్ ఇది మా లక్షణ పాప ఇచ్చింది, లక్కీ పాప. బ్రేస్లెట్ ఇచ్చింది.
Bracelet, show me closely. Bracelet, good.
అబ్బా, నా హార్ట్ ఎంత డీప్‌నో చూపించడానికి. అంజలి.
ఈ గిఫ్ట్ అంజలి ఇచ్చింది, ఓపెన్ చేసి. శృతి, అంజలి వీళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి అటు ట్రిప్కి పోతారు ఇప్పుడు కదా. వాళ్ళ ఆంటీని దృష్టిలో పెట్టుకొని గిఫ్ట్ ఇచ్చింది కదా.
కాదంటే తను అన్ని ఇరగొట్టేసుకుంటాడు కదా.
అది కరెక్ట్.
ఇట్లా జాగ్రత్తగా ఉంచు.
Right, good good, very good. అంటే తనకు రోజు స్కూల్కి వచ్చేటప్పుడు స్నాక్స్ అందులోనే తీసుకురామని చెప్పి అక్షయ్ ఇచ్చింది.
రెండు ఒకటే.
ఏ అఖిల్, ఆడొచ్చు కదరా. అందరు ఫుల్ చిల్ అయ్యారు. ఎంజాయ్. ఫుల్ డాన్స్ లో మొత్తం అయిపోయింది. బర్త్డే ఎంజాయ్ చేసినవారు అనుజ్? ఫుల్ ధూమ్ ధామ్. మావన్ సంగతి తెలిసిందే కదా, వాడు ఏడవైనా ఆగడు. కళ్ళైన కోతిలాగానే చేస్తాడు వీడు. వాని పరిస్థితి అంతే. Bye bye. Today closing. Bye guys. Please subscribe. Bye bye. ఇవాళ బర్త్డే వ్లాగ్ క్లోజ్ అయిపోయింది. అందరు ఎంజాయ్ చేసారు, డ్యాన్సులు దుమ్ము దుమారం లేపేసారు. See you, good night. Please subscribe. అది మా వాళ్ళు లొల్లి నేందో పట్టించుకోరు జరా. Bye bye.